నిజం దెబ్బే. అబ్బా, నువ్వు ఏడవకుండా ముఖం ఏడిచినట్టే ఉంటది. ఆపు. ఎవరిని గెలికావు? వాళ్ళ అన్న కొట్టాడా? పోనీ వాళ్ళ నాన్న కొట్టా?
అరే అసలు ఏం జరిగిందో చెప్పురా, అందరం కలిసి ఏడుద్దాం.
ఓకేనా?
ఒరేయ్ వచ్చాడు కదా, ఆడికి చెప్తాడులే. రారా, ఈ డేట్ పెట్టి చూడు.
తేజ ఏం జరిగిందో చెప్పట్లే, నువ్వన్నా అడుగు.
ఏమైందిరా?
ఎవరినో గెలుకుంటాడు.
చెప్పరా, ఈ దెబ్బలేంటి?
అది అజయ్ గారి షాప్ లో ఐఫోన్ కొనికి పోయినారా నేను.
రే మామా, రేపు నా గర్ల్ ఫ్రెండ్ బర్త్డే రా, ఓ మంచి ఫోన్ కావాలి. చూడటానికి ఐఫోన్ లా ఉండాలి, రేటు మాత్రం ఐదు వేలు ఉండాలి.
అవునా? అయితే my phone పట్టుకెళ్ళరా.
ఏమరా అజయ్, ఎలా ఉన్నావు? అవునా యాదన్నా ఫోన్ మళ్ళా ప్రాబ్లం వచ్చింది, మాట సరిగా వినబడతలేదు, బ్యాటరీ నిలబడతలే.
అన్న. మొన్నే చెప్పాను కదా నా, దీన్ని ఏం చేయలేమని.
ఆడోళ్లకు జడలు కట్టినట్టు ఇన్ని రకాల రబ్బర్ బ్యాండ్లు కట్టిరింది.
పాటలు పడిపోకుండా ఉండనీకి. అరే అన్న సెంటిమెంట్ ఫోన్ రా, అట్లా పడేసినది.
పడేయడం కాదురా, తొక్కి అవతలేస్తా.
అరే ఎందుకు దొక్కుతున్నావురా? ఎవరా నువ్వు?
ఇంకొక మాట మాట్లాడినావంటే నిన్ను కిందేసి దొక్తా. నీ అబ్బా, దీని ఫోన్ అట్రారా రే. iPhone, Vivo phone, touch phone, Hutch phone, iPad, laptop, సెల్బే, ఇన్ని గలం ఫోన్లు వచ్చినాక ప్రపంచమే మారిపోతుంటే మీరేదిరా?
రే నువ్వు నోర్మి, నువ్వేమనుకోకన్నా, వీడిది కొంచెం లూజ్ టంగ్.
ఏ నువ్వు ఆగుబే, వీళ్ళకి ఎవడో ఒకరు చెప్పకుంటే ప్రపంచమే తెలియకుండా పోతుంది. యాడ్రా మీ యాదనా? రేయ్ వాడనారా మీ యాదనా? వాడిని, వాడి కార్ని, పాటుల్ని అన్ని తీసుకుపోయి సిటీలా కాకుండా బయట మ్యూజియంలో పెట్టుర్రా. వచ్చిపోయేటోళ్ళంతా వింతగా చూసిపోతారు.
ఏరా దీనికి సర్వీసింగ్ చేయలేంగా?
అన్నా, చేయలేమన్నా.
వీడిని చేయొచ్చుగా.
సింధు షటిల్ కొట్టట్టు చిత్త కొట్టేసిర్రా.
అరే వాళ్ళంతలా కొడుతుంటే పారిపోవచ్చు కదరా.
పారిపోవడం కాదురా, ఆలోచన కూడా రాకుండా కొట్టిర్రా నన్ను. కొట్టడంలా పిహెచ్డి తీసుకున్నట్టున్నారా వాళ్ళు.
బాగుందిరా, బాగుంది. వాళ్ళేదో ఫోన్ ప్రాబ్లంతో వస్తే నువ్వు వాళ్ళతో ప్రాబ్లం పెట్టినావు ఏంట్రా? సర్లే, పెద్దగా దెబ్బలు తగలేదులే కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేయించుకుందాం పద.
నేను రాను.
ఎందుకురా?
రానంటే రాను అంతే.
అరే సెప్టిక్ అవుద్దిరా.
అవని వాళ్ళని కొడదామా ఫస్ట్.
రే వాళ్ళు రౌడీలు రా, వాళ్ళకి పని పాట ఉండదు. మనం వాళ్ళని కొడితే రేపు పొద్దున ఇంకో పది మంది వేసుకొస్తారు. అందరిని ఇలా కొట్టుకుంటా పోతే పని ఎప్పుడు చేయాలి, ఫ్యామిలీ ఎప్పుడు చూసుకోవాలి?
ఎన్సీసీలో టాప్ షూటరు, కరాటేలో బ్లాక్ బెల్ట్ అని ఫోటో తీసి ఇంట్లో పెట్టుకున్నాడు కాదురా, దోస్తులు కొట్టినోడు కొట్టాలి.
రే కరాటే నేర్చుకుంది సెల్ఫ్ డిఫెన్స్ కోసం రా, ఇలా కొట్లాటల కోసం కాదు.
అరే వాళ్ళు కొట్టిన దానికంటే నువ్వు మాట్లాడే ముచ్చట్లు వింటే ఇంకా బాధగా అవుతుందిరా నాకు. ఇదేనారా దోస్తారంటే? ఫ్రెండ్ అంటే నువ్వే రారా.
రే అది కాదురా,
ఎంతైనా మన ఫ్రెండే కదరా.
మింగేసా. ఇప్పుడు ఏమంటావు?
అలా కొడదాం నాడు.
వాళ్ళని కొడితే నీ ఈగో సాటిస్ఫై అవుతుంది అంతే కదా?
బరాబర్.
ఆ ఈగో వాళ్ళేరా జనాలు వెనకబడిపోతున్నారు. రేయ్ నాలుగు మాస్కులు తీసుకురండి రా.
మాస్కులు దేనికిరా?
చెప్తా.
ఏమన్నా ఒక్కొని కొడితే నలుగురు ముసుగులు వేసుకొని వస్తుర్రు.
ఏరా, ఒకడికి సర్వీసింగ్ చేశాం, సరిపోలేదా? మళ్ళీ వచ్చారు.
వీడిని సర్వీసింగ్ చేసినందుకే మిమ్మల్ని ఫ్రీగా సర్వీసింగ్ చేద్దామని వచ్చాం.
అదేంట్రా తిప్పుతున్నావు?
దీన్ని ఫిజిట్ స్పిన్నర్ అంటారు. లేటెస్ట్గా మార్కెట్లోకి వచ్చింది. ఇలా తిప్పితే గిర్రని తిరుగుద్ది, ఇలా పట్టుకుంటే సప్పమని ఆగుద్ది. నేను కొడితే ఇలా తిరుగుతారని సింబాలిక్గా తిప్పుకుంటూ వచ్చా.
ఇంద్రా నువ్వు చెప్పేది, నువ్వు కొడితే రౌండ్గా తిరుగుతారా? ఇది మా అన్నని కొట్టి చూపి.
ఏంట్రా వీడిని ఎంకరేజ్ చేస్తున్నావు? అమ్మా, అరే ముసుగులు తీసి వాళ్ళు ఎవరో చూడండి రా. అరే మెల్లిగా లేపరా, కింద ఫైల్స్ ఉన్నాయి. అమ్మా అమ్మా, అరే ఏదో ఒకటి చేయండి రా, చేయటం కాదు చంపేయండి రా.
కళ్ళు ఖరాబ్ అవుతాయి.
మంచి ఐడియా ఇచ్చారా?
అమ్మ దేవుడా, ఇదేంటి రివర్స్ లో వస్తుంది? అమ్మ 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 దేవుడా!
బాబా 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 దేవుడా! అమ్మా, ఇంకా పోయారు సర్వీసింగ్. వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. ఫైల్స్ పగిలిపోయినాయి. అమ్మా అమ్మ, బ్రెడ్ బ్రెడ్ కింద కారిపోద్ది.
అన్నా అన్నా
అమ్మా, అరే వాళ్ళు ముసుగులు వేసుకొచ్చి మన్న కొట్టారు.
అన్నా,
సేమ్ ముసుగులు మనం వేసుకెళ్ళి వాళ్ళని కొట్టాలరా.
లీడర్స్ కూడా నాలుగు కొందామన్నా.
ఏదైతే పట్టుకుని తిప్పాడు.
అదే అన్నా, సరే అన్నా.
కొనురా, స్టైల్ గా ఉంటది. కొను.
ఒరేయ్ హ్యాపీయా?
ఏ ఆగు, వాళ్ళ రియాక్షన్లు చూస్తుంటే నాకేదో భయంగా ఉందిరా. సేఫ్టీకి నాకు కూడా మాస్క్ వేసేది ఉండే.
ఎవరి కోసం కొడుతున్నావో వాళ్ళకి తెలుసు, ఎవరు కొడుతున్నారో నీకు తెలుసు. మరి నీకెందుకురా మాస్క్?
కరెక్టేరా.
రేయ్, వాడి కూడా ముసుగేస్తే సరిపోయేది, టెన్షనే ఉండేది కాదు.
రేయ్, ఆడికి ఆ మాత్రం టెన్షన్ ఉండాలిరా, లేకపోతే రోజుకో ప్రాబ్లం తెస్తాడు.
వారిని.